హాయ్ అండి, నమస్తే. నేను మీ kirrak krish. మన kirrak krish ఛానల్లో mattilo manikyalu అనే కార్యక్రమంలో చాలా మంది సింగర్స్ని మీ ముందుకు తీసుకొచ్చాం కదా. ఈరోజు అలాగే దుమాల అనే గ్రామానికి మా అత్తల కోసం వచ్చా. మా ముగ్గురు అత్తలు ఉన్నారండి, బాగా పాడతారు పాటలు. సో వాళ్ళని మీ ముందుకు తీసుకొచ్చాను. మా కిట్టయ్య తాత ఏమో అందరు వాళ్ళ అక్కని తీసుకొచ్చాడు కదా, ఇప్పుడు వాళ్ళ చెల్లెల్ని తీసుకొని నేను వచ్చా మీ ముందటికి. సో మా కిట్టయ్య తాతకి ఏం తక్కువ కాకుండా మంచి మంచి పాటలు మా అత్తలు ఇస్తారు. తలా ఒక ఎపిసోడ్ ఉంటుందండి, ఖచ్చితంగా మీరు అందరు చూడాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు మనం మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. అంత మంచిదేనా అత్తమ్మ?
అంత మంచిదే. ఇన్ని రోజుల కోలయ్యా మేము కనిపించలే, నువ్వు ఎందుకు రాలేవు మా ఇంటికి?
ఎన్నడు రాలేదు?
మొన్న దుర్గమ్మ పండుగ చేసుకుంటుంది, మీరు రాకనే పోతుంది. మీ అమ్మ నాన్న బాగున్నారా?
అందరు మంచిగానే ఉన్నారు.
మీ అమ్మ నాన్నకు ఫోన్ చేస్తే మీరు రాకనే పోతురి.
ఇక
గింత పని తీరకుంటున్నారా మీరు? మేము కనిపిస్తలేమా?
గట్ల కాదు, నీ దగ్గరికి రావడానికి మాకేంది కానీ ఇక వాన పడ్డదా నాడు ఇబ్బంది అయింది, లేకపోతే వద్దుము, నువ్వు వెళ్తే రామా.
సరే
ఇక మళ్ళీ పండుగ చేయడు, ఇప్పుడు వంటలో పోతావు కదా రేపు, అప్పుడు వారం ముందు వస్తా నేను.
సరే.
సరేనా? ఇగో మా బాపేమో ఇద్దరు అత్తలు మంచిగా వాడతారని చెప్పిండు. మళ్ళా మా తాతనేమో మీ పెద్దత్త ఇంకా మంచిగా వాడుతుంది, దాని దగ్గర మొదలు అరుసుకో అని చెప్పిండు మా తాత కిట్టయ్య.
అంతే. సరే.
సో అందుకే కిట్టయ్య చెప్పిండని నేను నీ దగ్గరకు వచ్చిన. మా కిట్టయ్య పేరు నిలబెడతావు కదా, మీ అన్న కిట్టయ్య నిలబెట్టాలి, మంచి మంచి పాటలు పాడాలి.
నిలబెట్టుడి, పాడుడి.
ఇగో మన ఛానల్లో ఎంతో వాడుతుర్రు, మన కుటుంబ సభ్యులు వాడితే వేరే ఉంటది కదా, అందుకే ఇక నీ దగ్గర దాకా వచ్చిన. ఇప్పుడు నువ్వు మంచి మంచి పాటలు పాడి మన పాటలు మొత్తం అందరి ఆడియన్స్ అందరికీ చేరేటట్టు చేయాలి, సరేనా?
సరే సరే.
పాడదాం. అందరికీ నమస్తే. ఇలా మీ ముందుకు తీసుకొచ్చేసాను కదిరే లక్ష్మి గారిని. ఎవరో కాదు, మా పెద్ద మేనత్త. మా ఇద్దరు మేనత్తల గురించి మా నాన్న చెప్పాడు. సో వాళ్ళ దగ్గరకు వచ్చాను, ఇంటర్వ్యూ తీసుకున్నాను. కానీ మా పెద్ద మేనత్త గురించి మా తాత కిట్టయ్య చెప్పాడు. ఆ కిట్టయ్య మాట ఎంత నిజమవుతుందో ఇప్పుడు చూద్దాం. ఈమె పాడే పాటల్ని బట్టి మా కిట్టయ్య నిజం చెప్పాడా అబద్ధం చెప్పాడా అర్థమైపోతుంది. నమస్తే చెప్పు అత్తమ్మ.
నమస్తే. మా గ్రామము దుమాల.
మా అత్త
నా పేరు కదిరి లక్ష్మి.
చూసారుగా, దుమాల అంటే ఉత్తి గ్రామం కాదు, దుమ్ము లేపుతారు ఒక్కొక్కరు. సో ఈ పాటలన్నీ విని చక్కగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మొదలు మొదలు మా అత్త మంచి పాట అందుకుంటుంది. ఒక మంచి పాట పాడత్తమ్మ, నీకు నచ్చిన పాట పాడు ఫస్ట్. నేను ఎవరిని ఏమన్నా దేవుని పాట పాడతావా, నచ్చిన పాట నీకు వచ్చింది పాడు అంతే. గట్టిగా పాడు, ఏది పాడినా అటు ముందుకు మన జనాలందరినీ చూసుకుంటా పాడు.
ఒడ్డు సెంచెల్లి కూరొక్కటి నమో నారాయణ రాములు.
ఎరుతే గంపెడవుతున్నది నమో నారాయణ రాములు. తరుగుతే తక్కెడవుతున్నది నమో నారాయణ రాములు. అండుతే తెడ్డెడవుతున్నది నమో నారాయణ రాములు. తిన్నోళ్ళే తీపి తీస్తున్నారు నమో నారాయణ రాములు. పన్నోళ్ళే పక్క మోపుతున్నారు నమో నారాయణ రాములు. ఇంటి వెనుక ఇల్లు గాలుతున్నది నమో నారాయణ రాములు. ఇల్లు గాలి కుప్పవాడుతున్నది నమో నారాయణ రాములు. కుప్పవాడు తప్పుదేరుతున్నది నమో నారాయణ రాములు.
బా ఏం పాడినావు అత్తమ్మ, మస్తు పాడినావు అసలు. దమ్మ ఆపకుండా పాడుతున్నావు అసలు. ఇంకా ఇంకా నువ్వు ఇట్లాంటి పాటలు ఎప్పుడు నేర్చుకున్నావు? ఇక మా ఇద్దరు మేనత్తలు ఏం చెప్పారు అంటే, వాళ్ళు మీ చెల్లెలు మేము పొలాలలో నేర్చుకున్నాం, గట్లలో నేర్చుకున్నాం అన్నారు, కానీ ఒక్కరు కూడా నీ పేరు చెప్పలే. మరి నువ్వు నేర్పినావా వాళ్ళకు, లేకపోతే వాళ్ళే నీకు నేర్పిరా?
వాళ్ళే నేర్చుకున్నారు, నేనే నేర్చుకున్నా.
ఎవ్వలే.
బీడీలు చేసే కాడ వాడినా, పొలం పనులలో వాడినా.
బిడీలు చేస్తావా నువ్వు కూడా? ఇంకా ఇప్పుడు బంద్ అయింది, రిటైర్మెంట్ అయింది.
ఇప్పుడు చెయ్య, ఖాళీగానే ఉన్నాయి.
మా అత్త రిటైర్మెంట్ అయింది. రిటైర్మెంట్ పింఛన్ వస్తుందా?
పింఛన్ లేదు నాకు.
పింఛన్ లేదా? ఏదో ఇక చేసిన కాడికి సంపాదించినావు అంతే. అత్తమ్మ, ఇవాళ రేపు కొంటె పాటలు ఎక్కువైతున్నాయి. ఇప్పుడు బావని మరదలు చిడాయించుడు, మరదల్ని బావ చిడాయించుడు, కొంటె పాటలు ఎక్కువైతున్నాయి. ఇట్లాంటి చక్క చక్కని పాటలు ఏమైనా ఉన్నాయా నీ దగ్గర?
ఉన్నాయి, ఇప్పుడు వాడతా.
మరి ఒకటి వాడు పాడు.
చక్కని శ్రీ బండ మీద నా స్వామి చెక్కదంచే శోరవాడ, నా స్వామి చెక్కదంచే శోరవాడ. చెక్క వచ్చి చెంపగిల్లే నా స్వామి చెప్పరాని దుఃఖమచ్చే. మాయదారి బండ మీద నా స్వామి మందు దంచే మామ కొడుక, నా స్వామి మందు దంచే మామ కొడుక. మందు లేడా మాకు లేడా నా స్వామి మనసులుంటే చాలు పోరా. చక్కని శ్రీ బండ మీద నా స్వామి చెక్కదంచే సోరవాడ, నా స్వామి చెక్కదంచే సోరవాడ. చెక్క వచ్చి చెంపగిల్లే నా స్వామి చెప్పరాని దుఃఖమచ్చే. అడ్డబొట్టు పెట్టుకొని నా స్వామి అరుగు మీద లీలబడితే, నా స్వామి అరుగు మీద లీలబడితే, వాడు చూసే సూపులకు నా స్వామి అడ్డబొట్టు అద్దమాయే. సుక్కబొట్టు పెట్టుకొని నా స్వామి సూరు కింద లీలబడితే, నా స్వామి సూరు కింద లీలబడితే, వాడు చూసే సూపులకు నా స్వామి సుక్కబొట్టు సున్నమాయే. నల్లగుంట్లకెలి వంగ నా స్వామి నడుములేమో జల్లుమానే, నా స్వామి నడుములేమో జల్లుమానే. సక్కని శ్రీ బండ మీద నా స్వామి చెక్క దంచే సోరవాడ, నా స్వామి చెక్క దంచే సోరవాడ. ఆ చెక్క వచ్చి చెంపగిల్లే నా స్వామి చెప్పరాని దుఃఖమచ్చే.
సూపర్ సూపర్, మంచిగా పాడినావు అత్తమ్మ. కొంటె పాట అంటే కొంటె పాట లెక్కనే ఉంది. ఈ పాటకు అర్థం ఏమన్నట్టు, ఈ పాటకు అర్థం ఏమన్నట్టు అంటే ఏమో దంచుతుంటే ఏమో పిల్లగాని పిలుస్తుంది,
నువ్వు అడిగింది కదా. బండ మీద చెక్క దంచుతుంటే ఆ చెక్క వచ్చి చెంపకు తాకింది.
తాకితే నొప్పి అయ్యి ఆ పిల్లగానికి చెప్తుంది అన్నట్టు.
ఏడుచుకుంటా.
అయ్యో, గట్లా ఇట్లాంటి పాటలు కూడా ఉన్నాయి అప్పట్లో. ఇప్పుడు ఏముంది, జస్ట్ ఏదో అన్ని ప్రేమ పాటలే ఉన్నాయి. కానీ ఆమె పాడే బాధని వాళ్ళ ప్రియుడికి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తుందనే పాట. అబ్బా ఏమున్నది అసలు ఎవరు రాసిరో తెలుసా అత్తమ్మ ఈ పాట? ఎవరు రాసిరు?
నేనే నేర్చుకున్నా.
నేర్చుకున్నావు. ఎవరు రాసిరో తెలియదు కానీ వాళ్ళు వీళ్ళు వాడుతుంటే ఇన్ని నేర్చుకున్నావు అంతే కదా.
ఇదరక్క జెల్లెన్లదొక్కటే ముఖము ఎమదినే కన్నదే ఎలది మీ తల్లి ఎమదిని కన్నదే. సౌట కూరలు దీని శనివాలు దాగి సామిత్తెగన్నదే సందమమలను సామిత్తెగన్నదే. సామిత్తెగన్నదే సందమమలను దేవుడిత్తెగన్నదే దేవగనికెలను దేవుడిత్తెగన్నదే. అంగి మా తల్లి అకిలిను కంగా అంగి మా తల్లి అచ్చు మల్లెలు రాలే ఆ బాయిలోన అచ్చు మల్లెలు రాలే. కూసుండి మా తల్లి కురులు ఇప్పంగా కూసుండి మా తల్లి కుసుమ మల్లెలు రాలే ఆ బాయిలోన కుసుమ మల్లెలు రాలే.
అత్తమ్మ, వెనకట మీ ఇంట్లో పెద్ద బావి ఉండే కదా, ఉన్నదా?
ఉండి ఇప్పుడు నల్లలు చేయబట్టి కూడిపేసినాం.
ఇప్పుడు కూడిపోయేసిరా? భగీరథ నీళ్ళు వస్తున్నాయి ఇంటికి, అందుకే కూడిపోయేసారు.
కూడిపేసినాం నల్లలు చేయబట్టి ఇక ఇవి చిన్న బాయిలు
వెనకటి బాయిల గురించి పాటలు పాడుదురు, కొండల గుట్టల గురించి పాటలు పాడుదురు కదా. అసలు బాయిల పాటలు కానీ కొండల గుట్టల పాటలు కానీ ఏమైనా ఉన్నాయా నీ దగ్గర?
పాడుదురు ఉన్నాయి.
ఒకటి వాడు మరి.
చూసిరి బాయి చూడ సక్కని బాయి సున్నమన్నా ఎయ్యలేదో యాదయ్య రంగులన్నా దిద్దలేదో యాదయ్య. తోడిరి బాయి తోపు గిన్నెలతోటి తోడేమన్నా మన్ను లేదో యాదయ్య కసికెడన్నా నీళ్ళు లేవో యాదయ్య. ఏడు తంతెల బాయి ఎకరాదు దిగరాదు ఎవరి పనము దిత్తవోయి యాదయ్య ఎవరి దినం దిత్తవోయి యాదయ్య.
యాదయ్య వతడని సేరు బియ్యం పెడితే పాల పొంగులు వంగినాయో యాదయ్య, నేతి పొంగులు వంగినాయో యాదయ్య. చూసిరి యాభై చూడ చక్కని బాయి సున్నమన్నా ఎయ్యలేదో యాదయ్య, రంగులన్నా దిద్దలేదో.
సూపర్ సూపర్ సూపర్, మస్తు వాడినావు. బావి గురించి అనగానే బావి గురించి వాడినావు, కొండలు గుట్టలు, ఇంకా నీ దగ్గర మస్తు పాటలు ఉన్నట్టున్నాయి. మన తెలంగాణ అంటే ఇప్పుడు తెలంగాణలో మంచి పెద్ద పండుగ అంటే బతుకమ్మ పండుగ.
బతుకమ్మ పండుగ
నీవు ఎన్నడన్నా బతుకమ్మ పాటలు పాడినావా అత్తమ్మ? పాడుదువా?
మస్తు.
నువ్వు వాడుతుంటే చుట్టోళ్ళు వాడుదువా, లేకపోతే వాళ్ళు వాడుతుంటే నువ్వు బతుకమ్మ ఆడుదువా?
నేనే ఫస్ట్ వాడతా.
నువ్వే పెద్ద మనిషివి కాడ పాడనీకి, మధ్యలో కూర్చుంటే పాడతావు. ఇక అసలు పాట మాకు ఒకటి మంచిది కావాలి ఇప్పుడు. బతుకమ్మ పాట ఇప్పుడు వచ్చే బతుకమ్మ సీజన్కి ఈ పాట ఊగిపోవాలి, అసలు పాట పాడు నాకు.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, మాతిలో నిందలు ఉయ్యాలో, మా ఊరల ఎల్లు ఉయ్యాలో, ముందుగల నిందలు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో, సత్యన బోనమే ఉయ్యాలో, బోనము కావాలి ఉయ్యాలో, అప్పుడు ఎల్లమ్మ ఉయ్యాలో, ఎక్కడికెళ్ళే ఉయ్యాలో, సత్యన బోనము ఉయ్యాలో, బోనము తెచ్చింది ఉయ్యాలో, బోనం కందమైన ఉయ్యాలో, పసుపు కుంకుమలు ఉయ్యాలో.
దమ్మొస్తుంది మా అత్తమ్మకు, కానీ ఈ ఏజ్కు నువ్వు ఈ వయసుకు నువ్వు అంత వాడుడే మా గొప్ప పెద్ద అది అసలు.
అది పొడువు, అది ఇంత పొడవు ఉంటుంది.
బతుకమ్మ పాటలే ఆపకుండా ఎంతసేపు పాడతావు అత్తమ్మ?
ఇప్పుడు అప్పుడు మస్తుగా వాడినా కానీ ఇప్పుడు ఆగుతలేదు.
ఆపుతలేదు, మోస ఆగుతలేదు. ఇగో అత్తమ్మ, ఇవాళ రోజు పోరగాళ్ళు డీజే పాటలకి బాగా మరిగారు, అవు కదా?
డీజే పాటలకు బాగా డాన్సులు చేసుడు, దేంట్లో అవే పాటలు.
లగ్గాల డీజేలే, పెళ్ళిళ్ళ దేంట్లో అవే పాటలు. ఇక అసలు పాటలల్లో ఇట్లా మనం మంచి ఊపున్న పాట, అసలు పాట నీ దగ్గర ఏమైనా ఉందా?
ఉన్నది.
ఒక పాట అందుకో నువ్వు, అందుకో నేను ఎగరడానికి రెడీగా ఉన్నా ఇప్పుడు, దుంకాలే నేను లేచి.
సరే. బాయి మీద గిరికా నీ సెల్లె చెంపగొరక, బాయి మీద గిరికా నీ సెల్లె చెంపగొరక, నీ మొగడత్తె దొరకనే సీనిమ్మల చిలుక, నీ మొగడత్తె దొరకనే సీనిమ్మల చిలుక. బాయి మీద గిరికా నీ సెల్లె చెంపగొరక, బాయి మీద గిరికా నీ సెల్లె చెంపగొరక, నీ మొగడత్తె దొరకనే సీనిమ్మల చిలుక, నీ మొగడత్తె దొరకనే సీనిమ్మల చిలుక.
నువ్వు అత్తనత్తనా నీ రెండెడ్ల పైకెం దీని, నువ్వు అత్త అత్తనా నీ రెండెడ్ల పైకెం దీని, నువ్వు రాక సెల్లెందోలినవే సీనిమ్మల చిలుక, రాక సెల్లెందోలినవే సీనిమ్మల చిలుక. ఆ దుమ్మన తిరచి నేనయ్యి ముద్దులిస్తే నా ముక్కు పుల్లవాయరో పోలీసొల్ల పోడ, నా ముక్కు పుల్లవాయరో పోలీసొల్ల పోడ.
<laughs>
నీ ముక్కు పుల్ల పోతే మూడొద్దులాకు తెస్తా, నీ ముక్కు పుల్ల పోతే మూడొద్దులాకు తెస్తా, నేనున్న తావు చెప్పకే సినిమ్మల చిలుక, నున్న తావు చెప్పకే సినిమ్మల చిలుక.
మస్తు వాడినావు అబ్బా, ఏం జోష్ మీద ఉంది ఈ పాట. కొంచెం ఇంకా స్పీడ్గా వాడుంటే మొత్తం ఇక డీజేలలో ఊగుతుంది ఈ పాట. ఇసోటి పాట ఎంత మంచిగా ఉంది పాట, ఏం కథ. ఇసోటి పాటలు అసలు దొరుకుతలేవు యూట్యూబ్లో. వెనకటి పాటలే మస్తు.
మంచి
ఇక వీటి నుంచే తీస్తురు ఇక పాటలన్నీ, రాస్తురు చేస్తురు. దీన్ని ఇంకా కొంచెం అప్డేట్ చేసి లేటెస్ట్ ఫోక్ సాంగ్స్ అని చేస్తురు, జానపద గీతాలు. మీ పాటలు మీ ఇన్స్పిరేషన్ తోటే చేస్తురు అవన్నీ పాటలు.
సరే, ఇప్పుడు బాగున్నాయి మరి.
ఇంకా ఏ మస్తున్నాయి నీ పాటలకేంది, నీ పాటకు వంక పెడతారా ఎవరన్నా? అందరు ఇప్పుడు కామెంట్లు పెడతారు, లక్ష్మమ్మ నీ పాటలు మంచిగా ఉన్నాయి మంచిగా ఉన్నాయి అని కామెంట్లు. ఇక నీకు చదవరాకపోతే ఎవరైనా చిన్న పురాణాలు చూపి చదివిస్తారు.
సరే
ఏం పెట్టిర్రు ఏం పెట్టిర్రు, కింద ఏం కామెంట్లు పెట్టిర్రు అని అడుగు, చూపిస్తారు పిల్లగాళ్ళు. గిట్లా గిట్లా అన్నారమ్మా, నీ పాట మంచిగా ఉందన్నారు, నీ పాట గిట్లుందన్నారు అని చెప్తారు.
సరే,
చూడాలి నువ్వు,
చూడాలి, వినాలి, చూడాలి.
వినాలి చూడాలి. ఇక ఎండాకాలం, ఇప్పుడు ఎండాకాలం వెళ్ళిపోయింది అత్తమ్మ, వచ్చేది ఆనకాలం.
ఆనకాలం
ఆనకాలం అంటే ఏంది, మనకు మంచి పండుగ ఒకటి వస్తుంది, బోనాల పండుగ.
బోనాల పండుగ వస్తుంది.
ఆనకాలం షురు అయిందంటే బోనాలు షురు అయినట్టే మనకు, అవునా?
అవు,
ఇక బోనాలు షురు అయినాయి అంటే పాటలు పాటలు, ఇక కళాకారుల ఆటలు ఎట్లుంటాయి. సో వాళ్ళందరి కోసం ఇప్పుడు నువ్వు ఒక బోనాల పాట పాడాలి.
మస్తుంటాయి.
పాడతావా అత్తమ్మ?
పాడతా.
గట్టిగా వాడు, జోష్లో వాడు, దమ్మతో ఆపుకుందాం, మళ్ళా వాడదాం, సరేనా?
సరే.
అందుకో పాట.
ఇయ్యల్ల రేపాట లస్కర్ బోనాలాట, మన బోనాలెప్పుడమ్మా ఓ బాలమణి, మన బోనాలెప్పుడమ్మా ఓ బాలమణి. బోనానికి బొట్టు లేదు మారుదొడగ రైకె లేదు, బోనమెట్ల తీయాలయ్యా ఓ బావయ్యా, బోనమెట్ల తీయాలయ్యా ఓ బావయ్యా. బోనానికి బొట్టు తెత్త మారుదొడగ రైకె తెత్త, బోనమన్నది ఇయ్యవే పిల్లో ఓ బాలమణి, బోనమన్నది ఇయ్యవే పిల్లో ఓ బాలమణి. బోనాము తీసినాక కోడి పిల్లను గోసి, బోనాలు తీసినాక కోడి పిల్లను గోసి చికెన్ బిర్యానీ అండవే పిల్లో బాలమని, చికెన్ బిర్యానీ అండవే పిల్లో బాలమని. ఇయ్యల్ల రేపట లస్కరి బోనాలట, మన బోనాలెప్పుడమ్మో బాలమని, మన బోనాలెప్పుడమ్మో బాలమని.
Super super super. అరే ఏమన్నా వాడినావా, మధ్యలో చికెన్ బిర్యానీ కూడా వచ్చింది పాటలా. అంటే ఇప్పుడు బోనాలు అంటే హైదరాబాద్లో షురు అయినాకనే ఏంటన్నా షురు చేస్తారా అత్తమ్మ?
అన్నీ ఫస్ట్ అక్కడ అయినాకనే ఇక్కడ.
అంతే. మరి ఈసారి బోనాల పండుగ ఎప్పుడు రమ్మంటావు నన్ను?
బతుకమ్మ పండుగ రా, మస్తు పాటలు.
బతుకమ్మ పండుగ రావన్నా? బోనాల పండుగ రావద్దా ఇక మరి?
బోనాల పండుగ కూడా రావచ్చు.
ఎన్ని రోజుల ముందు రమ్మంటావు మరి పండుగకు?
అది ఫోన్ చేస్తాం మేము, ఫోన్ చేసినాక రావాలి.
ఇక మొన్న రాలేదని, మొన్న దుర్గమ్మ పండుగ రాలేదని మనసులో పెట్టుకొని బోన
మొన్న రాకనే పోతురి, అటు దుర్గమ్మకు చేత్తిమి, ఇటు దేవమ్మకు చేత్తిమి, రమ్మంటే రాకపోతుంది.
ఇక వానలు అయింది, మళ్ళీ పని ఎక్కువ అయింది నాకు అటు, అందుకే రాలే.
గుడి చుట్టూ యాపాలు గుల్లె దీపాలు యాది మల్లన్న, గుల్లె దీపాలు యాది మల్లన్న. నీ గుడి తిరుగోలే అచ్చు మల్లెలు యాది మల్లన్న, అచ్చు మల్లెలు యాది మల్లన్న. నీ గుడి తిరుగోలే అగరుబత్తీలు యాది మల్లన్న, అగరుబత్తీలు యాది మల్లన్న. తుంగ దూలాలు గడ్డి వసాలు యాది మల్లన్న, గడ్డి వసాలు యాది మల్లన్న.
ఇగో అత్తమ్మ, ఇవాళ రేపు పిల్లలు ఎట్లున్నారంటే మొగన్ని పెట్టిపోయి అవగారి ఇంటి మీద పడి ఏడుస్తున్నారు కదా. పిల్లలు ఎట్లున్నారు? గట్టే ఉన్నారు, చెప్తే తింటలేరు.
గట్లనే ఉన్నారు ఇప్పటి పిల్లలు, చెప్తినారు.
ఇక వాళ్ళని ఏం చేస్తుంది? వెనకట మీ రోజులలో ఎట్లుండే, ఇప్పుడు వాళ్ళ ఇష్టమే నడుస్తుంది.
వాళ్ళ ఇష్టమే ఇప్పుడు, మన ఇష్టం ఏడ నడుస్తుంది.
ఇప్పుడు మరి వెనకటి రోజులల్లో మొగనికి సేవ చేసుకునేటోళ్ళట ఎట్లుండే? మీ రోజులలో ఎట్లుండే అసలు ఒకసారి ఒక చెప్తావా, లేకపోతే పాట పాడి వినిపిస్తావా మాకు?
పాట పాడతా.
పాటలనే చెప్తావు.
పాటలు నేను.
సరే మరి ఇగో ఇప్పటి రోజులున్న అమ్మాయిలు మీరు చూసి నేర్చుకోరు. మా అత్తమ్మ చెప్తుంది ఎట్లుండాలి, ఏం కథ, అత్తగారి ఇంట్లో ఎట్లుండాలి, భర్త సేవ ఎట్లా చేసుకోవాలని చెప్తుంది ఇప్పుడు మా అత్తమ్మ. చెప్పత్తమ్మ.
సరే. 3 నెలల రాముని ముచ్చటినక ముచ్చటినక, అతని పాద సేవ జయ్య గతి ఏమొక గతి ఏమొక. 4 నెలల రాముని మాటలినక పాట పాడక, అతని పాద సేవ జయ్య గతి ఏమొక గతి ఏమొక.
5 నెలల ఎరముని ఆటలీనక పాటలీనక అతని పాద సేవ జయ్య గతి ఏమొక గతి ఏమొక. 6 నెలల ఎరముని కాకు మలువక సేతుకివ్వక అతని పాద సేవ జయ్య గతి ఏమొక గతి ఏమొక. 7 నెలల ఎరముని ఎంట నడువక ఎంట నడువక అతని పాద సేవ జయ్య గతి ఏమొక గతి ఏమొక. 9 నెలల ఎరముని పాదమొత్తక పాదమొక్కక అతని పాద సేవ జయ్య గతి ఏమొక గతి ఏమొక
బాబా 9 నెలలు ఎలా సేవ చేసుకోవాలి, ఎట్లా సేవ చేసుకోవాలి భర్తకని బాగా
అని అడుగుతుంది. మాసిన సీరది మధున పురైకెది మా సన్న పాట్ల కమాలదిరా పోవాలెరా దన్ని దేవాలెరా బామా సక్కదన పాడిదిరా బామా సక్కదన పాడిదిరా. ముత్తమంత సీకది ముద్ద మొకపుది ముత్తవాద కడమునుదిరా పోవాలెరా దన్ని దేవాలెరా బామా సక్కదన పాడిదిరా బామా సక్కదన పాడిదిరా. అద్దాల సిరది అందాల బొమ్మను ఆకేలి తేవాలెరా తేవాలెరా దాన్ని దేవాలెరా బామా సక్కదన పాడిదిరా. మాసిన సీరది మధున పురైకెది మా సన్న పాట్ల కమాలదిరా పోవాలెరా దాన్ని దేవాలెరా బామా సక్కదన పాడిదిరా. కంచుది బిందె గవాల చుట్ట అంబారు పాట్ల కలంబడిది పోవాలెరా దాన్ని దేవాలెరా బామా సకదన పాడిదెరా బామా సకదన పాడిదెరా.
మస్తు వాడినావు అత్తమ్మ. ఇన్ని పాటలు ఎట్లా అసలు యాది ఉంచుకుంటున్నావా లేకపోతే ఏమైనా రాసుకుంటున్నావా,
ఇప్పుడు నువ్వు వచ్చినాకనే అన్నీ జ్ఞాపకం చేసిన.
జ్ఞాపకం చేసుకుంటున్నావు? అంటే ఇక మెదడులు ఉన్నాయి కానీ ఇక నీకు అప్పుడప్పుడు ఇక పని చేసేటప్పుడు అన్నా ఇంట్లో పని చేసేటప్పుడు వాడతావా ఇటువంటి పాటలు?
మా మన్మలను మామ ఇంకా నాకన్నా ఎక్కువ
మామ ఎక్కిరిస్తాడా ఇంత? ఇక జోడి కట్టి పాడతారు అన్నట్టు.
మస్తు మస్తు పాడతాడు.
ఇక ఓనాడు మామని నిన్ను కూర్చోబెట్టి పాట పాడిస్తే ఇక ఇద్దరిని సరే జుగల్బందీ లెక్క ఇక ఇద్దరు నువ్వో దిక్కు వాడాలి, మామో దిక్కు వాడాలి.
సరే, నాకన్నా ఇంకా ఫస్ట్.
సరే మరి నీకు ఇంకో నచ్చిన ఇంకో పాట పాడిగా.
పొంగ పొంగ పొట్ల చెరువు రజయ్య రంగ రంగ నందిగామ రాజయ్య రంగ రంగ రందిగామ నందిగామ నల్ల జరుకు రజయ్య తిన్న కొద్ది తీపి దొరుకు. పొంగ పొంగ పొట్ల చెరువు రాజయ్య రంగ రంగ నందిగామ రాజయ్య రంగ రంగ నందిగామ నందిగామ నల్ల జరుకు రాజయ్య తిన్న కొద్ది తీపి దొరుకు. మంచి మంచి మలక పాట రాజయ్య మామలున్నరని పోతే రాజయ్య మామలున్నరని పోతే అని మామ తాళ్ళ పండువలుగా రాజయ్య ఘటమైన గుద్దు గుద్దే. పొంగ పొంగ పొట్ల చెరువు రాజయ్య రంగ రంగ నందిగామ రాజయ్య రంగ రంగ నందిగామ నందిగామ నల్ల జరుకు రాజయ్య తిన్న కొద్ది తీపి దొరుకు. చెంబు మీద చెంబు పెట్టి రాజయ్య సెంచే పెళ్ళికి నేను పోతే రాజయ్య సెంచే పెళ్ళికి నేను పోతే సెంచే పెళ్ళి సేకదారుడు రాజయ్య చెంబు తీసి చెంపగొరికే. గురిగి మీద గురిగి పెట్టి రాజయ్య గుండ్ల పెళ్ళికి నేను పోతే రాజయ్య గుండ్ల పెళ్ళికి నేను పోతే గుండ్ల పెళ్ళి గుత్తదారుడు రాజయ్య గురిగి తీసి మెరుగు పెట్టే. పొంగ పొంగ పొట్ల చెరువు రాజయ్య రంగ రంగ నందిగామ రాజయ్య రంగ రంగ నందిగామ నందిగామ నల్ల జరుకు రాజయ్య తిన్న కొద్ది తీపి దొరుకు.
ఇక మా బాపు అన్ననే కదా నీకు. సో ఇక మా బాపు గురించి అన్న చెల్లెల పాట ఒకటి పాడాలి నువ్వు.
సరే.
పాడితే మా బాపు కూడా ఖుషి అవుతాడు. పాడు.
ఇళ్ళ నీరుసులు ఇనుప గొలుసులే అన్న మన బండికి ఏరుటలేదే అన్న మన బండికి ఆరుక బియ్యానికి సారుక లేదే అన్న మన బండికి ఎరుగుట లేదే అన్న మన బండికి బండి పోయే తవ్వల్ల మరి ఏమి ఉండే అన్న మన బండికి మరి ఏమి ఉండే అన్న మన బండికి పోషవ్వ తల్లైతే పొందుగా ఉండే పోషమ్మ తల్లైతే పొందుగా ఉండే అన్న మన బండికి పొందుగా ఉండే అన్న మన బండికి పోషమ్మ కాడను పొరుదండాలు అన్న మన బండికి, పొరుదండాలే అన్న మన బండికి. పోషమ్మ పండుగకు నేను వచ్చినానే అన్న మన బండికి, నేను వచ్చినానే అన్న మన బండికి. సారే సీరలు పెట్టి సాగదోలన్నా అన్న మన బండికి, సాగదోలన్నా అన్న మన బండికి. ఓడి బియ్యం పోసి ఒప్పించరాదా అన్న మన బండిని, ఒప్పించరాదా అన్న మన బండిని.
సూపర్ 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 అత్తమ్మ, ఇన్ని పాటలు పాడుతున్నావు, ఇంత చక్కగా పాడుతున్నావు. ఇట్లాంటి పాటలు ఇంకా ఇంకా నువ్వు పాడాలని, మళ్ళా మన తర్వాత జనరేషన్, మీ తర్వాత జనరేషన్ కూడా ఈ పాటలు తెలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరందరూ కూడా మా లచ్చమ్మని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. అండ్ ఈవిడ పాటల్ని ఇంకొక జనరేషన్కి తెలిసేలా మీరు షేర్ చేస్తేనే ఇవన్నీ తెలుస్తాయండి. ఇట్లాంటి మరుగున పడిన పాటల్ని ఎంకరేజ్ చేయడమే మా kirrak krish ఛానల్ ముఖ్య ఉద్దేశం. సో mattilo manikyalu అనే కార్యక్రమాన్ని ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి. శరణార్థి.